My name is Subrahmanyam. నేను ఆదరసపల్లి గ్రామం, మేడ్చల్, మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒక వన్ ఎకరా బొడకాకర పెట్టాను. ఈ నా ఓన్గా తీసుకున్న విత్తనాలే వేసాము. మనం పెట్టిన విత్తనాలు ఏడు రోజుల నుంచి పది రోజుల నుంచి మొలక వస్తాయి. మొలక వచ్చిన తర్వాత మనం హైరీచ్, రూటెక్స్ ఇవ్వడం జరిగింది. మెయిన్ ఇవి ఈ పంటలో మెయిన్ ప్రధాన సమస్య వచ్చి మేలు, ఫీమేలు. మేల్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. మనం మేల్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఫీమేల్ వచ్చి మేల్ వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఫీమేల్ వచ్చి డైరెక్ట్ ఇలా కింది రావడం జరుగుతుంది. మేల్కి ఫీమేల్కి తేడా ఏంటంటే మనం మినిమం ప్రతి ఫీమేల్ మొ ఫీమేల్ మొక్కలకి ఒక మేల్ మొక్క అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మేలు ఫీమేల్ ఉండడం వల్లే పరాగ సంపర్కం జరిగి మనకి క్రాపు కాత అన్నీ బాగా వస్తాయి. ఇందులో మెయిన్ సమస్య వచ్చి పురుగు, డౌని, ఫ్రూట్ ఫ్లై ఎఫెక్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. మనం పురుగుకు వచ్చి వైకే స్టారు వాడినాము, దోమకు వచ్చి ఆక్సివేజు ఎక్సా వాడాము, డౌనీకి వచ్చి మనం క్రూయల్, నానో సిల్వర్ వాడడం జరిగింది. మెయిన్ ఇది పంటకాలం వచ్చి మినిమం సిక్స్టీ డేస్ అబోవ్ వర్షాలు స్టార్ట్ అవుతుంటే మనకి పంట అనేది స్టార్ట్ అవుతున్నది. రైతులు దీనివల్ల ఏ ప్రాబ్లం లేదు, పంట పండించుకోవచ్చు, మంచి ఈల్డింగ్ వస్తుంది, మంచి మనీ వస్తుంది.
మొత్తం ఎన్ని ఎకరాలు అండి ఇది?
ఎకరా అండి
ఎకరా అంటే ఇప్పుడు సీడ్ అనేది మీరే తయారు చేసుకుంటారు?
మనమే తయారు చేసుకున్నాం, ఏమి లేదు, ఏమీ లేదు.
అంటే మీరు బయట నుంచి షాప్లో లేదు, అంటే మీరు పండు అయిన తర్వాత దాన్ని ఆరబెట్టిన.
దాని విత్తనాలు తీసుకుని చేసుకున్నాం.
మ్మ్. ఓకే. అంటే ఇక మామూలుగా దీనికి త్రిప్స్, మైట్స్ అలాంటివి తక్కువ ఉంటాయి.
అవి తక్కువగా ఉంటాయి సార్, అవి తక్కువగా ఉంటాయి.
మెయిన్గా వచ్చే పురుగు ఒకటి, ఫ్రూట్ ఫ్లై ఒకటి.
పురుగు ఒకటి, ఫ్రూట్ ఫ్లై ఒకటి, వైకే స్టారు వాడినామండి.
పురుగుకి అయితే మీరు ఇప్పటికైతే ఓకే. ఇక మ్, దానికి బ్లై బ్లైట్ కూడా వస్తుంది వర్షాలు ఎక్కువైనప్పుడు.
వర్షాలు బయట ఉన్నప్పుడు మనం క్రూయల్లో నానో సిల్వర్ వాడడం జరిగింది.
మ్మ్. అంటే ఇప్పుడు మామూలుగా ఇది దిగుబడి ఎలా వస్తుందండి?
దిగుబడి బాగానే వస్తుంది సార్.
దిగుబడి బాగానే వస్తుంది.
అంటే మనకి వాతావరణం వెదర్ అనుకూలం ఉన్నప్పుడు దిగుబడి మట్టి చాలా బాగుంటుంది.
అంటే ఎలాంటి వాతావరణం ఉండాలి?
వర్షాలు పడాలి, వర్షాలు పడాలి.
వర్షాలు పడాలి. వర్షాలు పడితే మాత్రం ఎంత వర్షం పడితే అంత దిగుబడి ఎక్కువ వస్తుంది దీనికి మొత్తంలో. మ్మ్.
వేరే పంటలతో పోలితే దీనికి మందులు కూడా తక్కువ బాగా.
ఓకే, మందులు కూడా తక్కువ. ఓకే ఓకే కంప్లీట్గా ఇది వచ్చేసి one acre.
One acre
okay, దానికి మెయిన్గా మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ ఉంటాయి.
మేలు ఫీమేలు ఫీమేలు బాగా మనం కరెక్ట్గా కనుక్కోవాలి.
మ్మ్.
మన ఫీమేల్ వచ్చినప్పటికి ఈ విధంగా ఉంటుంది.
మ్మ్.
ఫీమేల్ ఎక్కువ ఉన్నాయి ఏంటంటే అక్కడ మినిమం ఒక పది ప్లాంట్లకి ఒకటి ఒకటి ఉండిచ్చి కనెక్ట్ తీసేస్తూ ఉండాలి.
అచ్చా, అంటే ఇది ఫి ఇది ఫీమేల్ అంటే ఇది ఫ్రూట్ అవుతుందా?
ఇది ఫీమేల్. ఫ్రూట్ మ్యాక్సిమం అయితే అవ్వదండి, నైంటీ పర్సెంట్ అవ్వదు.
ఓకే
ఎక్కడైనా ఒక మొక్క రావచ్చు.
ఓకే. ఇది ఇది వచ్చే అది ఫీమేల్ వచ్చేసి
ఫీమేల్ వచ్చి డైరెక్ట్ ఇలా మగ్గు వస్తుంది, బడ్ ఫ్రూట్ వస్తుంది.
ఓహో, డైరెక్ట్ డైరెక్ట్ ఫ్రూట్ వచ్చేస్తుంది. ఆ, ఓకే ఓకే. దాని గురించి కొద్దిగా డిఫరెన్స్ ఉంది.
డిఫరెంట్ ఉంటుంది.
ఓకే. మ్మ్.
మనం వీటిలో ఏంటంటే ఎక్కువ ఉన్నాయి మేలు తీసేయాలి, మనం రిమూవ్ చేయాలి.
అట్లా మామూలుగా ఎకరా కింద దిగుబడి వస్తుందండి ఇది?
వస్తుంది సార్, పది టన్నులు పదిహేను టన్నుల దాకా రావచ్చు.
ఓకే. మార్కెట్ రేట్ ఏమి రేటు పోతుంది మామూలుగా?
మినిమం ప్రజెంట్ అయితే నాలుగు వందలు ఉంది కిలో.
కిలో నాలుగు వందల రూపాయలు ఉంది.
ఓకే,
ఆ, అంటే ఇక మార్కెట్లో ఎక్కువ వచ్చినప్పుడు ఉమ్,
మినిమం అయితే యాభై రూపాయలకి తగ్గదు.
మినిమం అయితే యాభై రూపాయలకి అయితే తగ్గలేదు. నేను వేసిన త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాము, మినిమం యాభై రూపాయలకి అయితే తగ్గలేదు.
ఉమ్. యాభై రూపాయలు మినిమం రేటు.
Minimum maximum rate two hundred నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా ఉంది.
ఇక మ్యాక్సిమం కష్ట ఓకే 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 ఓకే. ఇదం ఇదంతా బోడ కాకర. ఓకే అండి. పంట చాలా గ్రీనిష్గా ఉంది. దీనికి వైరస్ ఏమైనా అటాక్ అవుతుందా?
తక్కువ సార్, వైరస్ ఏమీ లేదు, తక్కువ.
మ్మ్. Okay okay. ఇప్పుడు ఎన్ని రోజుల పంట? ఇప్పుడు ఎన్ని రోజుల ఇది వయ- దీని వయసు ఎంత అండి?
సిక్స్టీ డేస్ అండి.
Sixty days. Okay. మనకి ఇప్పుడు స్టార్టింగ్ అంటే మనకి ఇంకొక
ఇప్పుడు ఇంకా వర్షాలు పడితే స్టార్ట్ అవుతూనే ఉంటుంది.
మ్మ్.
మినిమం మనకి నవంబర్ దాకా వెళ్తుంది.
ఓకే. ఇంకో ఓకే ఇంకో నాలుగు నెలలు ఇం- నాలుగు నెలలు నాలుగు నెలలు కంప్లీట్గా ఈల్డింగ్ వచ్చేస్తుంది.
ఈల్డింగ్ ఎక్కువ రోజులు వెళ్తుంది, ఈల్డింగ్ వస్తుంది.
ఓకే ఓకే. ఆ, ఇక్కడ ఆ, ఇప్పుడు మీరు చూస్తున్నట్టే ఇది వచ్చేసి మేల్ ఫ్లవర్, ఇది ఫీ- ఇది ఫీమేల్ ఫ్లవర్.
ఇది వచ్చి మేలు, ఇది ఫీమేల్. ఇది ఇది వేరే ప్లాంట్, ఇది వేరే ప్లాంట్, రెండు మిక్సింగ్ అయ్యి
ఓకే ఓకే ఓకే. రెండు సంపర్కం చెందితేనే మనకు.
పూత కథ నిలబడుతుంది.
ఓకే
మినిమం పది ఫీమేల్ మొక్కలకు ఒక మేల్ మొక్క కంపల్సరీగా ఉండాలి.
okay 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 okay. Thank you అండి. తోట అయితే బాగుంది.
Okay sir, thank you.
Thank you, thank you very much.
Okay sir.